10 members live చూస్తున్నారు. Thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. హైడ్లో అయితే ఉండకండి friends. Good evening friends. Please like the live, support friends. Welcome to the channel. Thank you so much. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. So ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? సో టీ కాఫీ తాగారా friends? Welcome to the channel. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi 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 friends, hi. నేను చూసిన నిమిషాన నాకేదో అయ్యిందే, నేను చూడకపోతే నా మతిపోతుంది. ఏంటి ఎవరు లైక్ చేయట్లేదు? సో డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి సరదాగా. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చూసిన నిమిషాన నాకేదో అయ్యిందే, నేను చూడకపోతే నా మతిపోతుంది. ఎవరో హార్ట్ సింబల్స్ పంపిస్తున్నారు మొత్తానికైతే మాత్రం. సో ఒక లైక్ అయితే కనపడుతుంది. So thank you, thank you so much. So టపా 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 అంటూ లైక్స్ ఇచ్చేసారు. చాలా చాలా thank you. So friends, first time చూస్తుంటే ఒకసారి ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi bro, hi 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 Ravi bro, రవియే కదా మీ పేరు? So Rayalapuram boys, wow, Dandupalem gang అన్నట్టు Rayalapuram boys. Okay okay okay. So boys, thank you, thank you so much bro. So good evening, welcome to the channel. శుభ సాయంత్రం, welcome to the channel. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చందమామ చూడండి, చందమామ. సో ఈ పచ్చని వాతావరణంలో సో గేదెలు అయితే ఇప్పుడు దాకా తిరిగా కానీ ఇప్పుడు మేస్తూ ఉన్నాయి. సో ఒక 5 నిమిషాలు మేస్తాయి కదా అని చెప్పేసి అలా ఆగిపోయాను అనమాట. ఎస్ ఎస్ రవి బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? సో టీ కాఫీ తాగారా? మధ్యాహ్నం లంచ్ ఏం చేశారు? సో 11 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. సో డబుల్ ట్యాప్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. So double tap చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. అలాగే ఛానల్ చూడండి. Shit, thank you, thank you so much. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. సో డబుల్ ట్యాప్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bro, I will support you. Thank you bro, thank you so much bro. So నాకు సపోర్ట్ చేస్తానన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు, నమస్కారాలు. So thank you so much. So 2 likes అయితే వచ్చాయి, 10 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. టీ కాఫీ తాగారా? So brother Rayalapuram boys bro, so Ravi bro, tea coffee తాగారా bro? అప్పుడు మీదేదో ఊరు చెప్పారు, నేను మర్చిపోయాను. ఏ ఊరు బ్రదర్ మీది? రాయలపురం బాయ్స్ బ్రో. సో ఒకసారి ఛానల్ చూడండి, కొత్తగా చూసే వాళ్ళు చూసి ఒకసారి ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. హైడ్లో అయితే ఉండకండి, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. సో 2 లైక్స్ అయితే ఇచ్చారు, మొత్తానికి సెకండ్ లైక్ ఎవరో ఇచ్చారు మరి. సో చూద్దాం ఎవరైనా ఇచ్చారో మరి. Thank you, thank you. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. నేను చూసిన నిమిషాన నాకేదో అయిందే, నిన్ను చూడకపోతే నా మతి పోతుంది. ఫ్రెండ్స్ చీకటి పడుతుంది కదా, మళ్ళీ గేదెలు కట్టేయడానికి చీకటి అవుతుంది. సో వెళ్ళిపోదాం మనం ఇంకా. సో ఇక్కడ ఎక్కడ ఉండకూడదు, సో దూరంగా వెళ్ళిపోదాం. నిన్ను చూసిన నిమిషాన నాకేదో అయిందే, నిన్ను చూడకపోతే నా మతి పోతుంది. సుడిగాలిలా నీ మణి లేచే. సో 2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. Thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి.